ప్రస్తుతం ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలక సమయం, కీలక ఘట్టం. సరిగ్గా చూసుకుంటే కనుక ఒక నలభై రోజులు మాత్రమే సమయం ఉంది ఎన్నికలకి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోలింగ్ ఏప్రిల్ పదకొండున జరిగితే రిజల్ట్ మే ఇరవై మూడున వచ్చాయి. అంటే నలభై మూడు రోజులు అన్నమాట కరెక్ట్గా. ఈసారి కూడా అలాగే ఉంటుంది అనేది ఎన్నికల సంఘం సిద్ధపడడం చూస్తూ ఉంటే ఆ పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే మొత్తం ఇప్పుడు ఏపీ అసెంబ్లీతో పాటు లోక్సభ స్థానాలకు సంబంధించి కూడా ఎన్నికల ప్రకటన సంబంధించి ఒక షెడ్యూల్ అయితే మార్చి పది తర్వాత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఫిబ్రవరి ఆల్మోస్ట్ పది దాటేసింది కాబట్టి దీన్ని బట్టి చూస్తే కేవలం నెల రోజుల సమయం మాత్రమే ఉంది మార్చి పదికి ఫిబ్రవరి పదికి. అంటే నెల రోజుల్లో షెడ్యూల్ అయితే వచ్చేస్తుంది. ప్రస్తుతం ఏ ప్రభుత్వం అయినా సరే ఎన్నికల టైంలో కీలక నిర్ణయాలు తీసుకుంటుంది, కొన్ని కొన్ని హామీలు కూడా ఇస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రిపేర్ అవుతున్నారు. ఎన్నికల కోడ్ టైంలో ఇంకేం చేయలేరు కాబట్టి షెడ్యూల్ వచ్చేస్తే కోడ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ నెల రోజులే టైం ఉంది. ఈ నెల రోజుల్లోనే ఏం చెయ్యాలి అనేది. అలాగే మార్చి ఆరున జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ Jagan నాయకత్వంలో ఒక చిట్ట చివరి మంత్రివర్గ సమావేశం కూడా అమరావతి సచివాలయంలో జరగబోతోంది. ఆ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారంట. ఇంకా తర్వాత ఇంక తీసుకోవడానికి ఏముండదు, డైరెక్ట్గా ఎన్నికలకు వెళ్ళడమే. మళ్ళీ గెలిస్తే మళ్ళీ అదే అక్కడే ఉంటారు, లేదంటే అదే లాస్ట్ క్యాబినెట్ అవుతుంది, లేదు అంటే అది but not law least cabinet, just last cabinet అనేది చెప్తారు. మళ్ళీ కలుద్దామని అయితే చెప్తారు. ఏది ఏమైనా కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ నెల రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, మిగిలిన రాజకీయ పార్టీ తీసుకునే నిర్ణయాల మీద ఎదురు చూస్తున్నారు ప్రజలంతా. ఎలా ఉంటాయో చూద్దాం.